harsha sai అసలు ఉన్నాడా?
ఉన్నాడు.
harsha sai పేరు మీద వీళ్ళందరూ కలిపి ఫేకులు చేస్తున్నారా?
ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి చేస్తున్నారు.
ఎందుకని అలాగా? వీళ్ళకేంటి అంత అవసరం?
డబ్బులు
డబ్బులా? డబ్బులు రావు కదా అలా ఫేక్ అకౌంట్లు ఓపెన్ చేస్తే.
ఎందుకు రావు? అకౌంట్ ఓపెన్ చేస్తే డబ్బులు ఎందుకు రావండి?
ఎక్కడి నుంచి వస్తాయి? నిజమైన harsha sai వస్తే డబ్బులు వస్తాయి.
యూట్యూబ్ ఛానల్
నిజమైన harsha sai రాకపోతే ఎక్కడి నుంచి వస్తున్నా?
అసలు మీరు ఏం అడగాలనుకున్నారో అది చెప్పండి మేడం.
అదే అడుగుతున్నా నేను. నువ్వు ఇందాక harsha sai లాంటి వాళ్ళని చేయొచ్చు కదా, మాకు ఇది చేయొచ్చు కదా, చేయొచ్చు కదా అని అన్నావు కదా,
వాళ్ళకి ఏదో చేయమల్లా అందులో తీసుకురావచ్చు కదా అన్నట్టు.
తీసుకురావచ్చు కదా అన్నావు. కానీ అతను అసలు ఉన్నాడా? ఉంటే పేదవాళ్ళని నిజంగా ఆదుకుంటుంటే ఇప్పుడు చాలా మంది ఉన్నాయి అలా.
మరి
ఏంటంటే రోడ్ల అమ్మటే చేస్తున్నాడు, చేయట్లేదని నేను అనట్లేదు. ఆ వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి, అది కూడా కాదనట్లేదు. కానీ ఉన్నప్పుడు ఇటువంటి ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి ఇటువంటి ఇవన్నీ కలిపి అతన్ని ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు?
ఇప్పుడు మొన్న మనోడు ఇంటర్వ్యూ అదే కదా ఇచ్చాడు. నా పేరు మీద నా కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఇలా ఇలా చేస్తారు, జనాల్లో నా పేరుని బ్యాడ్ నేమ్ తీసుకెళ్తారనే కదా మొన్న ఇంటర్వ్యూ ఇచ్చాడు. మీరు చూడలేదా?
నీకు అతను తెలుసా?
ఎవరు ఎవరు చూసా వీడియోలు చూసుకోండి.
చూశాను. నీకు అతను తెలుసా? harsha sai వీడియోలు చూసేవాడు, డైరెక్ట్గా అయితే తెలియదు కదా, లైవ్ లో అయితే కలవలేదు కదా.
డైరెక్ట్ గా మా లైవ్ ఎక్కడికి వెళ్తామండి, మన కాకినాడ అయిందేమో వైజాగ్ పక్క పక్కనేటి.
ఏ ఓ ఓ బ్రో బ్రో ఒక మాట ఆగు. కలవాలి చెయ్యాలి అనుకుంటే ఒక మనిషి సంకల్పం ఉంటే అతను ఎక్కడైనా ఉండని, ఏ శిఖరమైనా ఎక్కని మనం చేరుకుంటాం, మనము అతన్ని చేరుకుంటాం.
నేను కలవాలనుకోలేదండి, నేను కలవాలనుకోలేదు. కలవాలనుకుంటే ఖచ్చితంగా వెళ్తా.
ఇప్పుడు ఒక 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 16 ఏళ్ల అబ్బాయి కానీ, ఒక 16 ఏళ్ల అమ్మాయి కానీ ఒక హీరోయిన్ అవ్వాలని పట్టుదల ఉంటే మద్రాస్ వెళ్తారు, బొంబాయి వెళ్తారు, కలకత్తా వెళ్తారు, ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళు ఉన్న విను విను
మీరు మీరు ఇది తీసుకొచ్చారు కదా, ఎందుకు నేను చెప్పానా నేను కలవాలనిపిస్తుంది, నేను వెళ్ళాలి నేను చెప్పలేదు కదా. నేను యాజ్ ఏ ఫ్యాన్ గా వీడియో చూశాను కాబట్టి నేను దానికోసం చెప్పా.
చూడు,
కలవాలని ఉంది, వెళ్ళాలని ఉంటే నేను వెళ్తా.
రియాలిటీ చూసి రియల్ గా మాట్లాడండి బ్రో. ఎందుకనంటే ఇవాళ రేపు ఏంటంటే చాలా వరకు సోషల్ మీడియాలో అస్సలు నిజాలు రావట్లేదు. ఇంత అయితే అంత, అంత అయితే ఎంతో ఫేకులు పెట్టించి ఫేకులు పుట్టించి ఇది చేస్తున్నారు. మంచి మంచి వాళ్ళని కూడా బ్లేమ్ చేస్తున్నారు. ఇలా మంచి మంచి వాళ్ళని కూడా బ్లేమ్ చేయటం వలన వీళ్ళకి వచ్చే లాభం ఏంటో తెలియడం లేదు.
మంచి మంచి వాళ్ళు అంటే ఇప్పుడు ఆ మంచి మంచి వాళ్ళు ఎవరో బ్లేమ్ చేసే వాళ్ళు ఎవరో నాకు ఏం అర్థం కావట్లేదు మేడం. మీరు harsha sai కోసం తీసుకొచ్చారు కరెక్టే, నేను ఏదో harsha sai కోసం చెప్పాను, మీరు harsha sai కోసం చెప్పారు, మీరు వెళ్ళి కలవచ్చు కదా అని అడుగుతున్నారు. అసలు
ఆహా, కలిసావా? లైవ్ లో మాట్లాడావా?
నేను ఎందుకు మాట్లాడతా?
మాట్లాడలేదు కదా.
నేను నాకేమైనా కలవాలనిపిస్తే నా జోబులో డబ్బులు పెట్టుకుని వెళ్తాను. నేను యాజ్ ఏ ఫ్యాన్ కింద చెప్పాను అంతే తప్ప నాకు వెళ్ళాలనిపిస్తుంది నేను కలవకపోయాను అని నేను చెప్పలేదు కదా.
అసలు అతను నిన్ను కలవనించే అవకాశం ఇస్తాడా? ఇస్తాడా? సరే, ఎగ్జాంపుల్ అనుకుందాం.
అతను నన్ను కలవనిచ్చే అవకాశం ఇచ్చే ముందే నేను అతను కలవను కదా. నేను యాజ్ ఏ ఫ్యాన్ అంతే. వెళ్ళాలని నాకు లేదు, నాకు వెళ్ళాలనిపిస్తే వెళ్తా, లేదంటే లేదు. అతను నేను ఆయన దగ్గరికి వెళ్ళి సార్ నాకు ఫోటో ఇవ్వండి నేను అడుక్కోను, ఎందుకంటే నేను యాజ్ ఏ ఫ్యాన్ ఒక నచ్చితే చూస్తా, లేదా స్కిప్ చేస్తా అంతే.
harsha sai గారు జెన్యూనా ఫేకా అండి?
ఆవిడ చెప్తారు ఇంకా.
చెప్పండి మేడం, మీ యొక్క ఉద్దేశం చెప్పండి.
జెన్యున్ అయి ఉండొచ్చు, కాదని నేను అనట్లేదు. harsha sai జెన్యునే ఉండే ఉంటాడు ఎక్కడో, కానీ కనిపించని దేవుడు.
పేదవాళ్ళకి కనిపిస్తూ, పేదవాళ్ళకి హెల్ప్ చేస్తూ, పేదవాళ్ళని ఆదుకుంటున్న దేవుడు అయి ఉండొచ్చు. అలాగే ఇప్పుడు మన
బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడు కదా మేడం, bettingapp
bettingapp అని వచ్చింది, అది ఫేక్ కాదని ఎట్లా మాట్లాడతారు?
చాలా మంది చనిపోతున్నారు మేడం, సూసైడ్.
ఆయన వీడియోలోనే ప్రమోట్ చేస్తున్నాడు. ఆయన వీడియోలోనే వేసి ప్రమోట్ చేస్తున్నాడు కదా వీడియోలో బెట్టింగ్ యాప్స్ని. ఆయన వీడియోలోనే ఇది ఆడండి డబ్బులు వస్తాయని చూపిస్తున్నాడు కొన్ని వీడియోస్.
అవి అతనేనో లేకపోతే అతని ముఖం పెట్టుకుని ఎవరైనా చేస్తున్నారు?
లేదు లేదు, అతని వీడియోలోనే ఉన్నాయి మేడం.
ఆయన వీడియోలోనే వస్తుంది. ఆయన
ఏమో అవైతే నేను చూడలేదు, ఆ వీడియోలో అయితే నేను చూడలేదు. కానీ పేదవాళ్ళకి హెల్ప్ చేయడము, పేదవాళ్ళని ఆదుకోవడము, అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టడము, ఇవన్నీ అయితే చూసారు.
కాదు మేడం, అయితే అతను ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల ఒక
ఈ bettingapp ఏంటి?
ఇప్పుడే వచ్చారు, డైవర్ట్ చేయండి.
ఫేక్ ఆట, రమ్మీ, ఆన్లైన్
ఆన్లైన్లో
ఆన్లైన్ గేమ్ ఆట డబ్బులు వస్తాయి.
గేమ్స్ ఆడటం వల్ల ఆయనకి డబ్బులు వస్తున్నాయి, దాంతోనే ఇలాగా అందరికి హెల్ప్ చేస్తున్నాడు అని చెప్పేసి
డబ్బులు వస్తాయి.
అవి ఆడితే అసలు డబ్బులు వస్తాయా?
వస్తాయి.
అదే చెప్తున్నాడు.
రావు. అతను వస్తాయని చెప్పి ఆ యువకుల్ని చాలా మందిని ఇన్స్పైర్ అయ్యేలాగా చేస్తుండు.
అందులో దింపేసి డబ్బులు కొట్టేస్తున్నారని చెప్పేసి కొంతమంది అలా అంటున్నారు.
అవే డబ్బులతోటి వేరే వాళ్ళకి సాయం చేస్తున్నారని చెప్పి.
కోటి రూపాయలు వస్తే
ఏమో ఉన్నోడిని కొట్టి పేదోడికి పెడుతున్నాడేమో. ఇప్పుడు ఉన్నోడిని కొట్టి పేదోడికి పెడుతున్నాడు.
అలా లేదు మేడం, అది
ఇప్పుడు అనిల్ అంబానీ ఉన్నాడు, మొన్న వాళ్ళ అబ్బాయికి పెళ్ళయింది, అంత డబ్బు ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం లేదు. చేసి ఈ చిన్న చితగా అతని సిమ్లు అతని నెంబర్లు వాడుకునే వాళ్ళ మీద బాధాల్సిన పని లేదు. అదే పేదవాడికి అన్నం పెట్టినట్లయితే వాడికి దేవుడు అనేవాడు. కానీ అతను అలా చేయలేదు. ఒక్కొక్కరికి ₹1 కోటి పెట్టి వాచి పెట్టాడంట సెలబ్రిటీస్కి. అంత అవసరం కూడా లేదు అతనికి. ఇప్పుడు మొన్న వరదలు వచ్చినాయి, రెండు రాష్ట్రాలకి కలిపి మన ఎన్టీఆర్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు 50-50 కోట్లు ఇచ్చారు. ఆ రాష్ట్రానికి ఒక 50-50 లక్షలు ఇచ్చారు, అటొక 50 లక్షలు ఇచ్చారు, ఇటొక 50 లక్షలు ఇచ్చారు.
లక్షలండి, 50-50 లక్షలు.
ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయండి. లేదనుకో మీరు ప్రజల్లోకి వెళ్ళాలి, మీకు ప్రజలు కావాలి అనుకుంటే ప్రజల్లోకి డైరెక్ట్గా వెళ్ళి, ముసుగులో వెళ్తారో మారువేషం వేసుకొని వెళ్తారో వెళ్ళి ప్రజల్లోకి డైరెక్ట్గా వెళ్ళండి, ప్రజలను మన్నన పొందండి. అంతేగాని ఇలా ఇదేంటి బ్రో, పేదవాడిని కొట్టి పెద్దవాడికి పెడతావా నువ్వు?
మేడం, బిగ్ బాస్ గురించి ఏం చెప్తారు?
చూస్తారా మీరు?
బిగ్ బాస్ సారీ, నేను బిగ్ బాస్ చూడను, బిగ్ బాస్ నాకు అలవాటు లేదు.
Okay madam, thank.
Thank you, thank you.